ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి డిసెంబర్ ఎనిమిది తొమ్మిదవ తేదీల్లో వీరికి ఇలాంటి అదృష్టాలు రాబోతున్నాయి. అలాగే రెండు శుభవార్తలు వినబోతున్నారు. ఈ రెండు రోజుల్లో మీకు దైవానుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ ధనలాభం ఇలాంటి విషయాలలో కలుగుతుంది. అలాగే డబ్బు ఇంట్లో ఎలా పెరుగుతుంది, ఏ విషయంలో పెరుగుతుంది, ఏ విధంగా వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా తులారాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ రెండు రోజులు వీరు ఎలా నడుచుకుంటారు అనే విషయాలు తెలుసుకుందాం. తులారాశి వారు చాలా మంచివారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు ఈ రెండు రోజుల్లో మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యక్తులు ఇప్పటి వరకు చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు బాధలు చూశారు. అలాగే పరంగా ఎంతో లోటు చూశారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో కోల్పోయారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ రెండు రోజుల్లో శుక్రుడి యొక్క అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ రాశివారిది అందమైన మనసు. అలాగే వీరు అందంగా ఉంటారు. వీరిని ఇతరులు చాలా ఆకర్షిస్తారు. తులారాశి వారికి ఓపిక ఎక్కువగా ఉంటుంది. అలాగే అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. వీరు ఎవరికీ మోసం చెయ్యరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు పడతారు. దానితో పాటు కుటుంబంని కూడా ఇబ్బందిలో పడేస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా ఈ రెండు రోజుల్లో వస్తుంది. అలాగే ఈ రెండు రోజుల్లో దైవానుగ్రహం వీరిపై ఎక్కువగా ఉండడం వల్ల వీరు ఏది చేసినా కలిసి వచ్చేలా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం వచ్చింది. మీకు మనశ్శాంతి చాలా లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఓకే, ఉద్యోగం చేసేవారికి మంచి అవకాశాలు వస్తాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది.
తులారాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడతారు. జీవితంలో ఏం సాధించాలన్నా చాలా బాధపడతారు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలని అనుకుంటారు. వాటితో పాటు ఏదైనా చెయ్యాలని ముందడుగు వేస్తారు. వీరికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద వారైనా సరే వీరు అస్సలు భయపడరు. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. తులారాశి వారి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. వీరి ఆలోచనలు ఇతరులకు చాలా ఉపయోగపడతాయి. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. తులారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. అలాంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని, కుటుంబంని బాగా చూసుకోవాలని అనుకుంటారు. కానీ వీరు అనుకున్నంత త్వరగా దైవానుగ్రహం మాత్రం దొరకదు. ఎందుకంటే ఇతరులను చాలా నమ్ముతారు. ఇతరుల కోసం ఏదైనా చేస్తారు. ఎంతైనా డబ్బు ఖర్చు పెడతారు. కాబట్టి వీరికి కాస్త డబ్బు నష్టం ఎక్కువగానే ఉంటుంది. బట్టి ఇప్పటికైనా మీరు ఎలా ఉండాలి, ఎంతవరకు సహాయం చేయాలి, ఎంతవరకు ఎవరిని నమ్మాలి అనే ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. అలాగే ఈ రెండు రోజుల్లో మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మీరు మీకు మోసం చేయాలని ప్రయత్నిస్తారో వారికే మోసం జరుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీకు ఏం కావాలో, మీకు ఏమివ్వాలో ఆ దైవానికి తెలుసు. కాబట్టి ఆ దైవానుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది. అలాగే తులారాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు అవుతారు. వీరికి జీవితంలో ఏ లోటు ఉండదు. భార్యాభర్తల బంధం మరింత బలపడుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. తులారాశి వారు ఈ రెండు రోజుల్లో ఎవరికీ ఏ సలహాలు ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏ అనే అక్షరంతో పేరున్న వారికి కాస్త జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీ కొత్త పనులు మొదలు పెట్టాలనుకునేవారు, వ్యాపారంలో కొత్త అడుగు వేయాలనుకునేవారు ఈ రోజు నుంచి మీరు ముందడుగు వేయండి. దానివలన మీకు అన్ని లాభాలే వస్తాయి, కానీ నష్టాలు మాత్రం రావు. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో మీరు శివునికి లేదా విష్ణువుకి మీరు అభిషేకం చేసుకోండి. దాని వలన ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఏ పని చేసినా ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. అలాగే వ్యాపారంలో మీరు ఏ అనే అక్షరం వ్యక్తిని కాస్త నమ్మకండి. ఎందుకంటే వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ విషయాలు మీ లోతు తెలుసుకొని వారు మిమ్మల్ని మోసం చేయాలని అనుకుంటారు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకు అంతా అనుకూలంగానే ఉంటుంది. మీరు చేసేది ఒకటే, శ్రద్ధ ఎక్కువగా పెట్టండి. దాని వలన మీరు ప్రతి విషయంలో ప్రతి పరీక్షలో విజయం సాధిస్తారు. తోటి విద్యార్థులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే వారితో స్నేహంగా ఉండండి. ఎలాంటి శత్రుత్వం పెట్టుకోకండి. దానివల్ల మీరు కాస్త ఇబ్బంది పడవచ్చు. అలాగే ఈ పాఠశాలల్లో కానీ మీ కళాశాలలో కానీ అందరితో స్నేహంగా ఉండండి. వారు మీకు నచ్చకపోయినా సరే మీరు మొహమాటం లేకుండా మాట్లాడండి. దాని వలన మీకు వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. ఎందుకంటే రాహుగ్రహం కాస్త మీకు అనుకూలంగా లేదు కాబట్టి కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇతరులతో మీరు స్నేహంగా మాట్లాడండి. ఇక ప్రేమ విషయానికి వస్తే తులారాశి వారి ప్రేమ ఎంతో ఆనందంగా సమయం గడుపుతారు. ఎందుకంటే తులారాశి వారి ప్రేమ అత్యంత అద్భుతమైనది. ఇక తులారాశి వారి ప్రేమ జీవితంలో ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ రాశి వారికి శుక్రుడు స్థానం ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉంటున్నాడు. అయితే రాహు మీ ఐదవ ఇంట్లో ఉండడం వల్ల విద్యార్థులకు కొన్ని ఇబ్బందులు రావచ్చు. కానీ వాటిని మీరు అధిగమించగలుగుతారు. అలాంటి శక్తివంతం మీకు ఉంటుంది. ఇక నుండి ఈ రాశి వారికి కొన్ని రాశి చక్రాలు చాలా శుభప్రదంగా ఉంటాయి. అయితే కొన్ని రాశి చక్రాలు జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తాయి. దేనినైనా తట్టుకునే శక్తి మీకు ఈ సమయం ఉంటుంది.